రామచంద్రమూర్తి హనుమంతుడు చేసిన ఉపకారానికి సంతోషించి తన సర్వస్వ స్వరూపమైనటువంటి ఆలింగన భాగ్యాన్ని ప్రసాదించాడు. అరుదైనటువంటి ఆలింగనాన్ని పొందిన హనుమంతుడు సంతోషించాడు. అటుపై రామచంద్రమూర్తి యుద్ధానికి కావలసినటువంటి ఏర్పాట్లకై సన్నద్ధుడవుతూ ఉన్నాడు. హనుమ చెప్పినట్లుగా విషయం తెలిసాక నిమిషం ఆలస్యం చేయడు రాముడు అని సీతమ్మతో చెప్పాడు. అది సత్యం. వెంటనే రామచంద్రమూర్తి సుగ్రీవునితో చెప్పి వానర వీరులందరినీ సమాయత్తపరుస్తున్నాడు. అప్పటికే సుగ్రీవుడు వ్యూహరచన చేసి ఉంచాడు, ఎటువంటి వానర వీరుల్ని యుద్ధానికి సిద్ధం చేయాలి అనేటువంటిది. ఆ విధంగా అక్కడ వాళ్ళ సన్నద్ధులవుతూ ఉంటే ఇక్కడ రావణాసురుడు హనుమ చేసినటువంటి లంకా దహనం తర్వాత కోలుకోవడానికి లంకకి చాలా కాలం పట్టింది. అదంతా పరిశీలించాడు. ఈ వెళ్ళిన దూత చెప్పిన వార్తకి శత్రువులు తప్పకుండా వస్తారు, ఇప్పుడు మన తర్వాత కర్తవ్యం ఏమిటి అనే దాని మీద సమావేశం ఏర్పాటు చేస్తున్నాడు. నిజంగా హనుమంతుడు ఊహించినట్టే ఆయన లంక కొట్టిన దెబ్బకి అతడి సైన్యమంతా లంకను బాగు చేసేటప్పటికే చాలా కాలం పట్టింది. ఈ లోపల అతని సమావేశం ఏర్పాటు చేశాడు రావణాసురుడు. శత్రువుల్ని ఏ విధంగా ఎదుర్కొనాలి, ఇప్పుడు పరిస్థితుల్లో మన కర్తవ్యం ఏమిటి అంటూ మంత్రి, సామంత, సేనాధ్యక్ష ఇత్యాదులందరితో ప్రధానమైన వారితో సమావేశం ఏర్పాటు చేశారు. అందులో ప్రహస్తుడు మొదలైన వారందరూ కూడా మనకి కేవలం ఒక నరుడైనటువంటి రాజును కొట్టడం పెద్ద కష్టమేమీ కాదు, అతడు ఎలా వచ్చినప్పటికీ మనం విజయం సాధించగలం. ఇదివరకు దేవతలతో ఇతరులతో యుద్ధాలు చేసినప్పుడే అవలీలగా విజయం సాధించిన మనకి ఏమున్నది, ఇది పెద్ద సమస్య ఏం కాదు అంటూ బీరాలు పలికారు అందరూ. ఒక్క విభీషణుడు మాత్రం లేచి సభలో చెప్పాడు, ఇలా అనుకునడానికి వీలు లేదు, రాముడు అంత తేలిగ్గా లెక్క పెట్టవలసిన వాడు కాడు. ఆ మహానుభావుడు తాను ఒక్కడే ఖరదూషణాది పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించడము, వాలిని సంహరించడము, ఇవన్నీ మనం తెలుసుకోగలిగినట్లయితే రాముని విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నువ్వు చేసిన అధర్మం నిన్ను బలహీనపరుస్తున్నది. పరస్త్రీ వ్యామోహంతో ఆమెను తెచ్చి బంధించేవు కనుక ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆయన ధార్మికుడు, శరణాగత వత్సలుడు. సీతమ్మ చెప్పినట్టు హనుమ చెప్పినట్లు ఆ సీతమ్మని తీసుకువెళ్లి రామునికి అప్పగించితే నువ్వు క్షేమంగా ఉంటావు, మొత్తం రాజ్యము నీ వంశం క్షేమంగా ఉంటుందని విభీషణుడు చెప్పాడు. అయినప్పటికీ రావణుడు ఆ మాటని సరిగ్గా వినక అప్పటికి సమావేశం చాలించాడు. మరో రెండవ తడవ సమావేశం జరిగినప్పుడు కూడా ఇవే మాటలు విభీషణుడు చెప్పాడు. విన్నా వినకపోయినా ధర్మాన్ని చెప్తూనే ఉన్నాడు విభీషణుడు. ఇక్కడ విభీషణుడు మనం అర్థం చేసుకోవాలి, ఎన్ని మార్లు చెప్తాడు ఆయన, నువ్వు బాగుపడాలన్నా నీ వంశం బాగుపడాలన్నా నువ్వు కూడని పని నుంచి మరలాలి అని ఎంత చెప్పినా వినడు. ఆ తర్వాత రావణుడు ఏకాంత మందిరానికి వెళ్ళినప్పుడు తాను నేను రావణునితో ప్రత్యేకంగా మాట్లాడాలని విభీషణుడు కోరితే రావణుడు అనుమతిస్తాడు. అప్పుడు రావణునితో మాట్లాడతాడు విభీషణుడు. మాటలు చాలా విశిష్టంగా ఉంటాయి, కొన్ని తెలుసుకోవాలి. నువ్వు గమనించావో లేదో, సీతమ్మను నువ్వు అపహరించి తెచ్చిన దగ్గర నుంచి లంకలో అనేక అపశకునాలు కనబడుతున్నాయి, అమంగళాలు జరుగుతున్నాయి. నేను వీటన్నిటినీ గమనిస్తున్నాను. శాస్త్రరీత్యా ఈ కనబడుతున్న అపశకునాల యొక్క ప్రభావం చేత వంశనాశనము రాజ్యనాశనము తప్పదు సుమ.
ఇప్పుడైనా అపశకునాలు కనబడ్డాయంటే జాగ్రత్త పడడానికి సూచనలు ఇస్తున్నాయి. నువ్వు చేసినటువంటి ప్రధానమైనటువంటి అధర్మ కార్యక్రమం పరస్త్రీని అపహరించి బంధించడం కనుక రామునికి అప్పగించు అని మళ్ళీ చెప్పాడు ఏకాంతంలో. అంత చెప్తే మౌనంగా విని మందహాసం చేసి సరే నువ్వు వెళ్ళన్నాడు రావణాసురుడు. వెళ్ళిపోయాడు విభీషణుడు, కానీ మనసులో బాధపడుతున్నాడు. మళ్ళీ మరో రోజు సభ జరిగినది. ఆ సభలో మనం చేయవలసిన వ్యూహం ఏంటి అంటే ఇప్పుడు ఎన్ని సమావేశాలు వేస్తున్నాడో చూడండి. ఆ సభలో కుంభకర్ణుడు కూడా ఉన్నాడని Ramayanam చెప్తున్నది. ఇక్కడ కుంభకర్ణుడు ఏమిటి జరిగింది ఈ మధ్యకాలంలో అన్నాడు. ఆయన చెప్పాడు, ఈ విధంగా అపహరించి తీసుకొచ్చాను, అప్పటి నుంచి జరిగిన కథలన్నీ చెప్పాడు రావణాసురుడు. వెంటనే కుంభకర్ణుడు అంటున్నాడు, ఏమైనా నువ్వు చేసింది తప్పే అన్నాడు కుంభకర్ణుడు. చూడండి, అయినా ఇప్పుడు నేను నిన్నేమను, యుద్ధానికి అన్ని సిద్ధమయ్యారు గనక నా తరపున నేను యుద్ధం చేయడానికి సిద్ధమే, నేను ఒక్కడనే చాలు మొత్తం వీరులందరినీ కొట్టడానికి అని చెప్పి కుంభకర్ణుడు చెప్పాడు. అంటే తప్పని చెప్తూనే యుద్ధానికి సిద్ధమే అని చెప్పాడు అతను. తర్వాత కుంభకర్ణుడు వెళ్ళాడు. అంటే మళ్ళీ విభీషణుడు చెప్పాడు సభలో, చూడండి, అవతల వాళ్ళ విన్నా వినకపోయినా కడ వరకు ప్రయత్నిస్తూ ఉండాలి ధర్మరక్షణ కోసం. ఆఖరికి రావణాసురుడు ఒక మాట అంటాడు, దాయాదులున్నారే, ఈ దాయాదులు ఎప్పుడూ కూడా మనల్ని అవమానిస్తూ ఉంటారు, లేకపోతే విభీషణుడి దాయాది జ్ఞాతుడు, ఆ కారణం చేత మనకు ముప్పు తప్పదు అంటూ రాముడి దగ్గర ఉన్న తక్కువ చేస్తున్నాడు ఇతను అనగానే ఒక వికటాట్టహాసం చేసి నిండు సభలో అవమానించాడు ఇంద్రజిత్. ఆఖరికి కొడుకు వరసైనటువంటి వాడు చిన్నవాడు నిండు సభలో పట్టుకుని బాబాయిని అవమానిస్తున్నాడు. చూడండి, మొత్తం మన కులంలో ధైర్యంలో గాని, బలంలో గాని, పరాక్రమంలో గాని, తేజస్సులో గాని మొత్తం మన అందమైన రాక్షస కులంలో పనికిరాని వాడు, పక్కకి తీసేయవలసిన వాడు ఒక్కడే, వాడే విభీషణుడు అన్నాడు ఇక్కడ. దానితో అందరూ వెకిలిగా పరిహాసంగా నవ్వారు. ఇదంతా గమనించాడు విభీషణుడు, ఇంకా లాభం లేదు, సీతమ్మను తెచ్చిన దగ్గర నుంచి పోరుతూనే ఉన్నాడు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాడు. ఆఖరికి గమనించాడు. గమనించో మాట అంటున్నాడు, కాలపాసం మెడక పెట్టి లాగుతూ ఉంటే మంచి పాట చెవికి ఎక్కదు, ఇది నాకు అర్థమైందన్నాడు విభీషణుడు. అటువంటి నిన్ను చూస్తూ ఉంటే నా కళ్ళ ముందు నువ్వు మొత్తం దెబ్బతినడం అనేది ఊహ కనబడుతోంది, కానీ నువ్వు నా మాట వినడం లేదు. సరే, నీకు నేను గిట్టను, నా మాట గిట్టదు గనక నువ్వు సుఖంగా ఉండు, నేను వెళ్ళిపోతున్నాను అని విభీషణుడు బయటకు వస్తున్నాడు. చక్కగా చెప్పాడు, నేను లేకపోయినా నువ్వు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ వెళుతున్నాను అన్నాడు. ఇక్కడ విభీషణ అర్థం చేసుకోవాలి, రాజ్యకాంక్షతో అన్నను విడిచిపెట్టి శత్రువుని ఆశ్రయించాడు అనేటువంటి అపనింద విభీషణుడి మీద వెయ్యడానికి తగదు. ఎందుకంటే విభీషణుడు కడ వరకు ఎక్కడ వంచన అనేది చేయలేదు, చెప్తూనే ఉన్నాడు, దెబ్బ తింటావని చెప్తున్నాడు, చివరికి కూడా అదే చెప్పాడు. ఇక్కడ వాల్మీకి ఒక అత్యద్భుతమైన ఉపమానం చెప్తాడు. ఇల్లు తగలబడుతూ ఉంటే ఇంట్లో ఒక వ్యక్తి ఆ నిప్పును ఆపడానికి ప్రయత్నిస్తాడు, కానీ చిట్ట చివరికి ఈ నిప్పు ఆరదు అని తెలిసాక తాను ఆ ఇంట్లో తగలబడకుండా ఉండడం కోసం ఇంటి నుంచి బయటకు వస్తాడు. విభీషణుడు కూడా అలాగే వచ్చాడు అని చెప్పారు. చాలా అత్యద్భుతమైన విషయం. పైగా ఇతడు శరణాగతి తన స్వార్థం కోసం చేయలేదు, తాను ఒక్కడు అధర్మం నుంచి బయటకు వచ్చేస్తే మిగిలినటువంటి రాక్షస జాతినైనా కాపాడగలడు. అది తెలుసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఎలాగో నశించేవాడిని పట్టుకుని తాను తన యొక్క రాజ్యము దెబ్బతినకుండా కాపాడుకోవడానికి చేస్తున్న ఒక మహాప్రయత్నము. ఇది ఒక రాజనీతిలో ధర్మంలో భాగమే. విభీషణుడు ఎన్నడూ ధర్మము తప్పడు, ఇది తెలుసుకోవాలి. పరమ సత్వమూర్తి ధర్మమూర్తి విభీషణుడు. ఆ విధంగా విభీషణుడు నిర్ణయించుకుని బయటకు రాగానే అతనితో పాటు మరికొందరు మంత్రులు వెలికి వచ్చేశారు. అంటే రావణుడు చేస్తున్న పనులు ఇష్టం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొందరు విభీషణుడితో పాటు వచ్చారు, కొందరు రావణునిపై ప్రేమతో ఉన్నా వాళ్ళకి ఇష్టం లేదు. అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నారు, కొందరు వచ్చారు. వచ్చిన వాళ్ళతో కలిసి ఈ మహానుభావుడు చేసిన పని ఏమిటి అంటే రాముని శరణు వేడుదామని బయలుదేరాడు. అప్పటికి రామచంద్రమూర్తి సముద్రపు ఒడ్డును ఉన్నాడు. ఏ విధంగా దాటి రావాలి నూరు యోజనాలని ఆలోచన చేస్తున్నారు, ప్రణాళిక. ఆ సమయంలో ఆకాశగమనం ద్వారా విభీషణుడు తన యొక్క ముఖ్యమైనటువంటి మిత్రమంత్రులతో కలిసి వచ్చి గగన మార్గం నుంచే ఎప్పుడైతే వచ్చాడో వెంటనే అక్కడున్న సుగ్రీవాదులందరికీ గోచరమయ్యాడు విభీషణుడు.